రాజకీయం అంటే ప్రజాసేవ అనే విషయాన్ని ఏ ఒక్కరూ మరవద్దని తెలుగుదేశం ఎంపీలకు ఆ పార్టీ అధినేత చంద్రబాబు సూచించారు. సేవ చేస్తేనే ప్రజలు ఆదరిస్తారనే విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలని నిర్దేశం చేశారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం వ్యవహరించాల్సిన తీరుపై ఎంపీలకు బాబు దిశానిర్దేశం చేశారు. ఇకపై మారిన చంద్రబాబును ప్రత్యక్షంగా చూస్తారని వ్యాఖ్యానించారు.
గుంటూరు జిల్లా ఉండవల్లిలోని చంద్రబాబు నివాసంలో తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ తొలి సమావేశం జరిగింది. అందుబాటులో ఉన్న ఎంపీలు స్వయంగా హాజరు కాగా ఢిల్లీ, ఇతర ప్రాంతాల్లో ఉన్నవారు జూమ్ ద్వారా సమావేశంలో పాల్గొన్నారు. ప్రజలిచ్చిన తీర్పుతో ఎవరూ ఆకాశంలో ఎగరొద్దని ఎంపీలకు చంద్రబాబు స్పష్టం చేశారు. ప్రజలు నమ్మకంతో ఇచ్చిన విజయాన్ని బాధ్యతగా తీసుకుని సమాజ సేవ చేయాలని నిర్దేశించారు. ఐదేళ్ల పాటు అనేక సవాళ్లు, సమస్యలు ఎదుర్కొని పార్టీకి అండగా నిలబడిన కార్యకర్తలను గౌరవించేలా నాయకులు పనిచేయాలని సూచించారు. ఎల్లప్పుడూ కార్యకర్తలకు అందుబాటులో ఉండాలని ఆదేశించారు. ఇకపై మీరు మారిన చంద్రబాబును చూస్తారని పార్టీ ఎంపీలతో అన్నారు. ఇకపై బ్యూరోక్రాట్స్ పాలన ఎంతమాత్రం ఉండదని స్పష్టం చేశారు. చంద్రబాబు మారరు అనే అపవాదు నాపై ఉంది, ఇకపై అలా ఉండదని మీరే ప్రత్యక్షంగా చూస్తారని చెప్పారు. ఎంపీలందరూ తరచూ వచ్చి కలవాలని, బిజీగా ఉన్నా మీతో మాట్లాడతానని తెలిపారు. తన కోసం ఐదేళ్లు నేతలు, కార్యకర్తలు ప్రాణాలిచ్చారని, కత్తి మీద పెట్టినా జై తెలుగుదేశం, జై చంద్రబాబు అన్నారని గుర్తు చేశారు. ఈ ఐదేళ్లు నేతలు, కార్యకర్తల కష్టం, త్యాగం, కృషి వల్లే పార్టీ అధికారంలోకొచ్చిందన్నారు. రాష్ట్ర ప్రయోజనాలను పట్టించుకోకుండా వైకాపా ఎంపీలు జగన్ కేసుల మాఫీ ఎజెండాతోనే ఢిల్లీలో పైరవీలు చేశారని చంద్రబాబు విమర్శించారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం పార్లమెంటులో కృషి చేయాలని ఎంపీలకు నిర్దేశించారు. పదవులు శాశ్వతం కాదన్న చంద్రబాబు ప్రజాస్వామ్య వ్యవస్థలను గౌరవించాలని సూచించారు. వ్యవస్థలకు అతీతంగా ఎవరు వ్యవహరించినా ఆ వ్యవస్థ తిరిగి కాటేస్తుందనే విషయాన్ని గుర్తుంచుకోవాలన్నారని ఎంపీలు తెలిపారు.
చాలా మంది కొత్త ఎంపీలు వచ్చారు కాబట్టి కేంద్రంలో ఆయనకి రాజకీయ అనుభవాలు ఏమున్నాయి, గతంలో ఒక్కొక్క గవర్నమెంట్ ఎట్లా ఫామ్ అయింది, దాంట్లో టీడీపీ పాత్ర ఏంటి, భవిష్యత్తులో మనం ఏం చేయబోతున్నాము, మేము ఒక ఎంపీలకి ఎట్లా వ్యవహరించాలి, అన్ని సూచనలు అనేది వాళ్ళ బాబు గారు చెప్పడం జరిగింది. గతంలో మా మీద ఉన్న కొన్ని ఊహలు అవనివ్వండి, లేకపోతే కొన్ని నిందలు అవనివ్వండి, దాని నుంచి కూడా మనం ఎట్లా ముందుకెళ్ళబోతున్నాము, గతంలో కొన్ని తప్పులు ఏదన్నా ఉంటే అవి లేకుండా ఈసారి ఎట్లా పరిపాలన చేయాలనేది చాలా స్పష్టంగా ఆలోచన ఉంది, ఆనందంగా ఉంది. కేంద్రంలో కూడా ఒక మంచి పాత్ర టీడీపీకి ఉంటుందని అనుకుంటున్నాను. ఆ టీడీపీ పాత్ర కూడా మేము ప్రత్యేకంగా ఆంధ్ర రాష్ట్రం కోసం ఎట్లా చేయబోతున్నాం అనేది ఎదురు చూసి పనిచేస్తున్నాం. బాధ్యత మా మీద చాలా ఉంది, మేము బాగా పనిచేస్తామని అనుకుంటున్నాం.
సామాన్యమైన కార్యకర్తలకు, చిన్న నాయకులకు కూడా పార్టీలో పదవులు, అవకాశాలు కల్పించే విధంగా తన నిర్ణయాలు ఉంటాయని చంద్రబాబు స్పష్టం చేశారు. కష్టపడి విధేయతతో పనిచేస్తే పదవులు వస్తాయని, దానికి విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడే నిదర్శనమని చెప్పారు. అప్పలనాయుడికి టికెట్ ఇస్తే చాలా మంది వ్యాఖ్యలు చేశారని, ఆయన మాత్రం కష్టపడి పనిచేసి అందరినీ కలుపుకొని పోయి గెలిచారని కితాబిచ్చారు. కొత్తగా ఎన్నికైన తమతో చంద్రబాబు వ్యక్తిగతంగా మాట్లాడారని, పలు సలహాలు ఇచ్చారని విజయనగరం ఎంపీ అప్పలనాయుడు తెలిపారు.
రాష్ట్రానికి ఏం తీసుకురావాలి, ఏమి కలిసి పనిచేయాలి, కేంద్ర రాష్ట్రాలు సమన్వయం ఎలాగుండాలి అనేది చాలా అనుభవపూర్వకంగా చెప్పారు. పార్లమెంట్ సభ్యుడు అంటే ప్రజలకి ఎలా ఉండాలి, ఎలా అందుబాటులో ఉండాలి, పార్లమెంట్ డిబేట్ లో ఏంటి మాట్లాడాలి, భవిష్యత్తులో ఏం ఏమి ఉండాలని చెప్పేసి అద్భుతంగా వారు మాకు సూచించారు. ఒక ఇంటికి పెద్ద పెద్ద దిక్కు తండ్రి ఎట్లాగైతే బిడ్డకి సూచించి బాధ్యతను గుర్తు చేస్తారో అలాగే వారు కూడా మాకు ఈ రోజు ఆయన వారు కూడా మాకు అద్భుతంగా చెప్పి పంపిస్తున్నారు. చాలా మంది ఇందులో సీనియర్స్ ఉన్నారు, జూనియర్స్ గా మేము ఉన్నాం. అందరినీ సమన్వయం పరుచుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా గైడ్ లైన్స్ ఇస్తూ వారు ప్రతి ఒక్కరు కూడా వ్యక్తిగతంగా మాట్లాడుతూ ఆ పార్లమెంట్ పరిధిలో ఎవరెవరికి ఏ స్థానం వచ్చింది, ఎలా వచ్చింది, ఎలా ఎలా పబ్లిక్ రెస్పాండ్ అయ్యారు, అలాగే ఈ రోజు ప్రజలు మన పట్ల ఎంత బాధ్యతతో మనకు ఓట్ చేసి ఈ రోజు అద్భుతమైన విజయాన్ని ఇచ్చారో ఆ విజయానికి అనుగుణంగా ప్రజలకు అందుబాటులో ఉండమన్నారు, ప్రజా ప్రజాసేవకు అంకితమన్నారు.